నిన్న ఉగ్రవాది దాడితో మనకు జమ్మూ కాశ్మీర్లో జరిగిన విషయం అందరికీ తెలిసిందండి. నరేంద్ర మోడీ గారు చాలా ఉగ్రవాదుల మీద చాలా సీరియస్గా చూస్తున్నాడు. పహల్గా ఉగ్రదాడితో దేశ ప్రజల రక్తం మరుగుతుంది. బాధిత కుటుంబాలకు న్యాయం చేసే పూచి నాది. ఉగ్రవాదులకు, కుట్రదారులకు అత్యంత కఠిన శిక్ష. కాశ్మీర్ కలకలలాడుతుందని చూసి శత్రువులు ఓర్వలేకపోయారు. అందుకే ఇంత కుట్ర. ప్రధాని నరేంద్ర మోడీ. అరేబియా సముద్రంలో నౌక విధ్వంసక క్షిపణి పరీక్షలు. చూడండి, పహల్గా ఉగ్రవాద దాడి చిత్రాలు చూసి దేశంలోని ప్రతి పౌరుడు రక్తం మరుగుతుందన్న విషయం తనకు అర్థమవుతుందని, బాధిత కుటుంబాలకు తగిన న్యాయం జరుగుతుందని ప్రధాని నరేంద్ర మోడీ గారు అంటున్నారు. భారత సైన్యం పాకిస్తాన్ సైన్యాన్ని సరిహద్దుల్లో తరిమి తరిమి కొడుతున్నారు. పాకిస్తాన్ అప్పుడే బెదిరి మేము చర్చలకు సిద్ధమని పాకిస్తాన్ వాళ్ళు ఓ పక్క అంటూనే, ఇంకో పక్క మేము రక్తాన్ని చూస్తామని కొంతమంది పేరేపుతున్నారు. పాకిస్తాన్కు చైనా సహకారం ఉందని అంటున్నారు. మరి భారతదేశంతో పెట్టుకుంటే ఎవరు గడ్డగట్టరనేది భారతదేశంలోని ప్రతి పౌరుడు దేశం కోసం ముందుంటారు, యుద్ధ సైనికులాగా పోరాడతారు. Thank you.